రే బిల్లుగా, మా అమ్మ బండి ఎక్కుతుంది, నేను బండి ఎక్కుతా, మేము అట్లా తిరిగి వస్తాం. చూడు, మా అమ్మ దగ్గరికి పోతున్నా నేను. డింగు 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 డింగు. అమ్మ వచ్చేసాము, పోదాం బమ్మ, మనం అట్ట తిరిగి వద్దాము. ఆ బిల్లిగాడు చూస్తున్నాడు, మనము బండెక్కి పోదాము, వీధులు వీధులు తిరుగుదాము. అమ్మా హనుమంతు గారు చూడమ్మా, వాళ్ళ అమ్మతో బైకులో ఎక్కినాడు, వాళ్ళు పోతున్నారు చూడుమ్మా. అమ్మ పోదాం పమ్మ, ఆ వీధిలో పెద్ద బండి ఉందంట, ఆ బండి ఎవ్వరు తోలలేరంట, నువ్వు తోలుతావంటమ్మా, పోదాంపా. అమ్మా వాళ్ళు బండి దిగిపోయినారమ్మా, మనం పోదాం పమ్మ, బైకు ఒక్కసారి ఎక్కుదామే, నువ్వు రాయే పోదాం రా. రామ్మ, బండి మీద ఎంత మెత్తగా ఉందో చూడుమ్మా. అందుకే హనుమంతుగాడు వాళ్ళ అమ్మతో బైక్ మీద ఎక్కింది. నువ్వు రావమ్మా, నువ్వు రావమ్మా, రామ్మా. వాళ్ళమ్మ చూడు ఎంత బాగా ఎక్కించుకొని పోయిందో, నువ్వేమో కింద పండుకున్నావు, రమ్మంటే రానే రావు. రామ్మా రా, బైక్ మీద పోదాం రామ్మా, అట్లా తిరిగి వచ్చాం రామ్మా.